నితిన్ మాస్ ఇమేజ్ కోసం మొన్నటి వరకు చాలా కష్టపడ్డాడు. కానీ ఫలితం లేకుండా పోయింది. అలా మాస్ రూట్ ని వదిలేసిన ప్రతిసారి తనకి సక్సెస్ సొంతమైంది. అందుకే నితిన్ మాస్ ఫార్ములాను పక్కన పెట్టి మళ్ళీ పాత ప్రయోగాలకే సై అంటున్నాడట.
నితిన్ మాచర్ల నియోజకవర్గం ఫ్లాప్ తర్వాత తన రూట్ మార్చాడా? మళ్లీ పాత రూట్లో నడిచేందుకు సిద్ధమయ్యాడా? ఎన్ని హిట్లున్నా మాస్ ఇమేజ్ లేదని అప్పుడప్పుడు మాస్ రూట్లో ప్రయోగాలు చేస్తూ వచ్చాడు. కానీ తను చేస్తున్న ఏ మాస్ మూవీ కూడా నితిన్ మార్కెట్ని పెంచలేకపోగా తనని చతికిలబడేలా చేశాయి. అందుకే మాస్ రూట్ కలిసి రావట్లేదని మళ్లీ పాత పద్ధతినే ఫాలో అవుతానంటున్నాడు. గతంలో కలిసొచ్చిన ఇష్క్, గుండెజారి గల్లంతైంది లాంటి లవ్ అండ్ కామెడీ జానర్లో మూవీస్ చేసేందుకు రెడీ అయ్యాడు. అందుకే వక్కంతం వంశీతో ఓ మూవీని ప్లాన్ చేసుకున్నాడట. ఆల్రెడీ ఈ మూవీ సెట్స్ పైకి వెళ్ళింది. వక్కంతం వంశీ మేకింగ్లో రాబోతున్న ఈ మూవీ కిక్ స్టైల్లో ఉంటుందంటున్నారు. ఆ తర్వాత భీష్మ డైరెక్టర్ వెంకీ కుడుములతో ఫుల్ లెంత్ కామెడీతో దాడి చేసేందుకు రెడీ అయ్యాడు. ఈ సినిమా రెండు వేల ఇరవై మూడు దసరాకి మొదలయ్యే ఛాన్స్ ఉంది. ఆ వెంటనే మాస్ట్రో లాంటి డిఫరెంట్ స్టోరీపై ఫోకస్ పెట్టాడు. చెల్ మోహనరంగ అంటూ నితిన్తో కితకితలు పెట్టించిన కృష్ణ చైతన్య ఇప్పుడు నితిన్తో మరో మూవీ ప్లాన్ చేశాడు. ఈ మూవీలో నితిన్ మూడు గెటపుల్లో కనిపిస్తాడట. అందులో ఒక getup sixty years old లుక్లో ఉంటుందట. అలానే ఈ సినిమాకు పవర్ పేట అనే టైటిల్ కూడా ప్రచారంలో ఉంది.